హలో అండి, ఏంటి పొద్దు పొద్దున్నే సంతకి వెళ్ళాను అనుకుంటున్నారా? కాదండి, అవన్నీ మా పెరట్లో కాచినవి మామిడికాయలు, అరటిపళ్ళు, జామకాయలు, యాపిల్ ఒకటే కొన్నది. యాపిల్, దానిమ్మకాయలు, వాటర్ యాపిల్స్ కూడా రెండు రకాలు ఉన్నవి, చిన్నది ఒకటి పెద్దది ఒకటి సైజు. సార్వాల చెట్టుది పెద్దది, మ్యాంగోస్, మామిడికాయలు చాలా రకాలు ఉన్నాయండి. ఇదైతే కలెక్టర్ కాయ, ఇది కొంచెం తీయగా తీపి తక్కువగా ఉంది కాబట్టి నేను ఎక్కువ తీపి తిన్ను. తినేవాళ్ళు ఉంటే మంచిది తినొచ్చు, ఈ సీజన్లో దొరికే పళ్ళు కాబట్టి. ఎందుకంటే రెగ్యులర్గా దోశ, ఇడ్లీ, ఇంకా ఇంటికి వచ్చామంటే అమ్మ రకరకాల వంటలు చేస్తుంది. పిల్లలు సిటీలో ఉండి తింటారో తినరో అక్కడంతా బయట ఫుడ్ అనేసి సరదాగా ఇంకా ఎంత చేసినా ఒకరోజు ఇలా తినాలనిపించింది. ఎందుకంటే చల్లటి ప్రకృతిలో కూర్చుని అన్నీ మందు వేయకుండా పండించిన ఈ కూరగాయలు. అరటిపళ్ళు చూడండి చాలా చిన్న సైజు, అంటే కాపు అయిపోయింది ఆ చెట్టు. ఇంకా నాన్న నాకు ఇష్టమని చెప్పేసి అవే లాస్ట్కుంటే తెచ్చారు. ఇంకో గెల పండుతుంది. ఇంకా అరటిపళ్ళు కూడా మనవి మందు వేయని కాబట్టి చాలా పురుగులు ఉన్నాయి, అవి చూసుకుని తినడం అనేది కొంచెం ఇబ్బంది. పక్కన వేపాకు కషాయం పెట్టుకున్నాను తాగుదామని, అంటే తిన్న వెంటనే కాదు, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తాగాలి. ఇలా ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల ఉదయాన్నే మనకి శరీరం చాలా తేలిగ్గా ఉంటుంది, జీర్ణక్రియ కూడా బాగుంటుంది. ఇంత ఫ్రూట్స్ అనేది సిటీలో మందు వేయని దొరకడం కష్టం, అది కూడా రైతుల దగ్గర నుంచి తెప్పించుకోవచ్చు. కానీ ఇంత పల్లెటూరు ప్రశాంతమైన వాతావరణంలో ఆ పళ్ళు పెట్టుకుని తినడం అనేది అసలు మనసుకి చాలా హ్యాపీగా అనిపించింది. ఒక్కరోజైనా ఇలా గడపాలి, గడపగలలా అనుకున్నాను. ఇంక ఇంటికి వచ్చాను కదా, ఇంక ఇదే పని, చక్కగా చెట్టల్లో తిరగడము, ప్రకృతిలో ఉండడము. ఈ వీడియో కూడా మామిడి చెట్టు కిందే వాయిస్